శ్రీ గురుభ్యో నమః. అన్ని గ్రహాలకు అధిపతి అయిన అంగారకుడు డిసెంబర్ ఏడో తేదీన కర్కట రాశిలో తిరోగమనం చేస్తాడు. ఫిబ్రవరి వరకు అదే దశలో ఉంటాడు. దీని వలన అన్ని రాశుల వారు ప్రభావితమవుతాయి. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం మంచి ఫలితాలు కలిగితే మరికొన్ని రాశుల వారికి మాత్రం చెడు ఫలితాలు కలుగుతాయి. శక్తికి, బలానికి, సాహసానికి, ధైర్యానికి, భూమికి బాధ్యత వహించే అంగారకుడు కర్కట రాశిలో తిరోగమనం చెందడం వలన డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. అయితే ముందుగా ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారి కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు ఈ సమయంలో. అంతేకాదు, ధనుస్సు రాశి వారికి తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ఆత్మవిశ్వాసం అవసరం అవుతుంది. మనసు కూడా వీరికి ఈ సమయంలో కలత చెందుతుందని చెప్పవచ్చు. ఇక తదుపరి మకర రాశి వారికి ఈ సమయంలో ఎలా ఉండబోతుందో చూద్దాం. మకర రాశి వారికి గౌరవం పెరగడంతో పాటు ఈ సమయంలో ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో చాలా మార్పులు వస్తాయి. మనసు చాలా సంతోషంగా ఉంటుంది. అంతేకాదు, చదువులపై ఆసక్తి కూడా ఈ సమయంలో మకర రాశి వారికి పెరుగుతుంది. విద్యకు సంబంధించిన పనుల్లో కూడా వీళ్ళు ఎంతో విజయం సాధిస్తారు. ఇక కుంభరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఈ సమయంలో మానసికంగా కుంభరాశి వారికి ఎంతో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలి. అంతేకాదు, తండ్రి నుంచి వీరికి మంచి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో వీరి పనుల్లో ప్రభుత్వం నుండి మద్దతు కూడా మంచిగా లభిస్తుంది. మనసులో ఆశా నిరాశలుంటాయి. అంతేకాదు, స్వీయ నియంత్రణ వీరు విధించుకోవడం చాలా మంచిది. ఇక తదుపరి మీనరాశి వారు. విదేశాలకు మీనరాశి వారు వెళ్ళడానికి ఇది ఎంతో మంచి సమయం అని చెప్పవచ్చు. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండాలి. ఈ సమయంలో మాట్లాడే మాటలు కూడా ఎంపిక చేసుకుని మాట్లాడాలి మీనరాశి వారు. ఇక ఉద్యోగంలో తోటి వారితో సఖ్యతగా ఉండడం చాలా మంచిది. ఇక తదుపరి కర్కట రాశి వారు. కర్కట రాశి వారికి మాట్లాడే సమయంలో ఆచితూచి మాట్లాడాలి. అప్పుడు వీరి వ్యాపారం బాగుంటుంది, మంచి లాభాలు కూడా వస్తాయి. ఉద్యోగంలో పురోగతి కూడా ఈ సమయంలో వీరికి ఉంది. ఇక మనిషి కూడా ఎంతో ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. అంతేకాదు, పూర్తి విశ్వాసంతో ఈ సమయంలో వీరు కనబడతారు. ఇక తదుపరి మేషరాశి వారు. కుటుంబంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మీకు కోపం తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సమయంలో మీ మనసు కలత చెందవచ్చు. చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.